సరి మా పద స సా ని ద ప మ గ రి గ రి స. సరి మా పద స సా ని ద ప మ గ రి గ రి స. కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. కొండగొడుగుగా గోవులగాచిన కొండక శిశువుకు గొబ్బిళ్ళో. కొండగొడుగుగా గోవులగాచిన కొండక శిశువుకు గొబ్బిళ్ళో. దుండగంపు దైత్యులకెల్లను తలగుండు గండనికి గొబ్బిళ్ళో. దుండగంపు దైత్యులకెల్లను తలగుండు గండనికి గొబ్బిళ్ళో. కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిళ్ళో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిళ్ళో. ఏ పునకంసుని ఇడుముల బెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో. ఏ పునకంసుని ఇడుముల బెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో. కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో. వెండి పైడియగు వెంకటగిరిపై, వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో. వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో. వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో. కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో.
పామగరి మాగరి గ సరి మ పామగరి మాగరి గ సరి మ కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. దాదా నిద పప మగరి మగరి గ సరి మగ పమ దప the స ద ప మ దాద నిద పప మగరి మగరి గ సరి మగ పమ దప ద స ద ప మ కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. మపదని దద పప మగరి మగ గరి గ సరి మగ మగరి గ సరి గరి రి గ స స రి మగ స రి ప మగ స రి మగ మ ప మ పద ప పద కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. మపదని దద పప మగరి మగ గరి గ సరి మగ మగరి గ సరి గరి రి గ స స రి మగ స రి ప మగ స రి మగ మ ప మ పద ప పద కొలనిదో పరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. హరి హరిలో రంగ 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 హరి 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 హరి. సర్వత్ర గోవింద నామ సంకీర్తనం. గోవింద హరి గోవింద. జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకే జై. గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకున్నాడు ఒక పిల్లవాడు. గొడుగు ఎత్తి పట్టుకున్నట్లుగా పట్టుకున్నాడు. మహాపర్వతాన్ని 7 ఏళ్ల పిల్లవాడు ఎత్తి పట్టుకున్నాడు. నా రక్షణను ఎప్పుడూ సందేహించకండి, సమస్త బ్రహ్మాండంబులు ఈ కొండ మీద పడ్డా ఈ చేత్తో పట్టుకుంటాను అని అభయమిస్తున్నాడు కృష్ణస్వామి. కిరియై ధర ఎత్తిన హరి. ఆయన ఈ ఒక్క పర్వతమే కాదు, ఎన్నో పర్వతాలు ఉన్న భూమిని తన కోర మీద నిలబెట్టిన యజ్ఞవరాహస్వామి గోవిందుడు పాదం మీద పాదం పెట్టుకుని నడుం మీద చేయి వేసుకుని అందరినీ నవ్వుతూ పలకరిస్తున్నాడు. స్వామి ఆయన చూపుల్లోంచి అమృత తరంగాలు వ్యాపిస్తూ ఉంటే 7 పగళ్ళు 7 రాత్రులు ఆకలి దప్పులు లేకుండా ఆ రూప మాధుర్యాన్ని చూస్తూ ఆనంద తాదాత్మ్యాన్ని వారందరూ అనుభవిస్తూ ఉన్నారు. ఆ విధంగా స్వామి ఉన్న స్థితిలో ఇంద్రుడికి ఆశ్చర్యం, భయం రెండూ కలిగాయి. ఆయన మానవుడే కదా అనుకుని అపచారం చేశాను అని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. 7 రోజులు వర్షం కురిసి కురిసి నాకు విసుగు వచ్చింది, బాధ పెట్టే నాకు విసుగు వచ్చింది, కానీ రక్షించే స్వామికి విసుగు రాలేదు. ఎన్ని తప్పులు చేసినా క్షమించమని వేడుకుంటే అపారమైన కారుణ్యం ఆయన దగ్గర ఉంది. కావున ఆయన దగ్గరకు వెళ్ళేటప్పుడు గోవిందుడికి ఇష్టమైనది గోవులే కనుక తన నందనవనంలో గల కామధేనువులను ఆయనకు సమర్పణ చేయమని చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రుడికి చెప్పాడు. అందరూ కొండ క్రింద నుండి బయటకు రాగానే పర్వతాన్ని తిరిగి క్షేమంగా నిలబెట్టగానే తమను ఉద్ధరించిన గోవర్ధన స్వామికి నమస్కరించి స్వామిపై పూలు చందనాలు చల్లి పూజించుకున్నారు. యశోద, రోహిణి, నందాదులు కృష్ణుని ఆలింగనం చేసుకుని పరవశించిపోయారు. ఆ సమయంలో అఖిల దేవతలు పైనుండి స్వామిపై కుసుమవృష్టి కురిపిస్తూ సిద్ధులు, చాణురులు, గంధర్వులు సంతోషంతో పూలవానలు కురిపిస్తున్నారు. ఆకాశంలో దేవతలు శంఖాలు మ్రోగించారు, దుందుభులు మ్రోగించారు, తుంబురు మొదలైన గంధర్వ శ్రేష్ఠులు పాడుతున్నారు. నా పొగరు అణుచుకున్నానని తెలియజేసే మహత్కార్యం చేయబోతున్నాను, నన్ను అనుగ్రహించమని చెప్పి తనంత తాను ఒక సింహాసనం తీసుకువచ్చి వేశాడు ఇంద్రుడు. శచీదేవి మొదలైన దేవతలు అందరూ వారితో కలిసి స్వామిని కూర్చోబెట్టి స్వామివారికి పట్టాభిషేకం చేయాలని అనుకున్నాడు. దేవర్షులు మొదలైన వారు స్వర్ణ కలశాలు సిద్ధం చేశారు. కొన్నింటిలో పల్లవములు, మరికొన్నింటిలో కామధేనువు పాలు నింపి సుగంధ ద్రవ్యములు వేసి ఆకాశ గంగాజలములు వేసి అభిమంత్రించి సిద్ధం చేశారు. మహర్షులు దేవతలతో పాటు దిగ్గజాలు కూడా వచ్చి ఆ కలసలు తీసుకుని స్వామివారిపై అభిషేకాలు చేయడం మొదలుపెట్టాయి. ఆ దివ్యమైన బృందావనంలో, యమునా తీరంలో, రమ్యమైన కల్పవృక్ష మూలంలో అద్భుతమైన స్వర్ణ సింహాసనంపై కూర్చున్న బాలకృష్ణుని యొక్క శిరస్సుపై దిగ్గజములు తుండములతో పట్టుకున్న స్వర్ణ కలశాలతో అభిషేకించాయి. ఆ అభిషేకం జరుగుతున్న సమయంలో ఆనందపరవశులై ఆకాశం నుండి దేవతలు పుష్పవృష్టి కురిపిస్తున్నారు. స్వామివారికి అలా అభిషేకం జరుగుతున్న సమయంలో ఆకాశం నుండి దేవతలు కుసుమవృష్టి కురిపిస్తూ ఉండగా దేవకాంతలు, దేవతలు, మునులు వీళ్ళందరి సమక్షంలో అందరూ కలిసి ఆనందంగా పట్టాభిషేకం చేస్తూ ఉంటే ఇంద్రుడు అంటున్నాడు, గోవిందా గోవిందా గోవిందా. దేవతలు కుసుమవృష్టి కురిపిస్తూ ఉండగా గంధర్వులు, అప్సరసలు గానం నృత్యాలు చేస్తూ ఉండగా ఒక్కసారి గోవిందనామం కీర్తించారు. ఆ గోవిందనామంతో బృందావనం ప్రతిధ్వనిస్తోంది.